నమస్కారం అండి. నేను మీ మిరియాల శిరీషాదేవి, రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే. ఈరోజు ప్రధానంగా మన రంపచోడవరం పరిధిలో ఉన్నటువంటి అడ్డతీగల మండలంలో మన డోర్ డెలివరీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి నిన్నటి రోజున ఎంపీ తనుజారాణితో కలిసి నిన్న సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఎల్లవరం గ్రామంలో. అది బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంట. ఎంత దారుణం అంటే ప్రజలు ఏమైనా ఎర్రివాళ్ళ, లేకపోతే చూసేటువంటి జనాలు ఏమైనా పిచ్చోళ్ళ అని అనుకుంటున్నారా అని అడుగుతా ఉన్నా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో, సూపర్ 6 హామీలు ఏవైతే ఇచ్చారో దానిలో దాదాపుగా పూర్తి చేసినటువంటి పరిస్థితి మా ఉమ్మడి కూటమి ప్రభుత్వానిది, మా చంద్రబాబు నాయుడు గారిదని మరొకసారి ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలకు కూడా తెలుసు, ముఖ్యమంత్రిగా అయిన మొదటి సంతకమే డిఎస్సి పైన సంతకం పెట్టి ఈరోజు మెగా డిఎస్సి తీసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. జాబ్ క్యాలెండర్ ప్రతి జనవరిలో విడుదల చేస్తామని చెప్పారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. కానీ చేశాడా? ఒక్క జాబ్ క్యాలెండర్ తీయలే. మద్యాన్ని నిషేధిస్తామని చెప్పాడు, చేశాడా? కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాట వాడినటువంటి దరిద్రుడు ఎవడైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి అని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఎంతమంది మహిళలు పుస్తలు తెగిపోవడానికి కారణమయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వ ఉద్యోగుల్ని అందులో మద్యం దుకాణాల బయట కాపలా పెట్టినటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాలుగా మనం చూసాం. ఉద్యోగాలు చేసేటువంటి ఎంప్లాయీస్ ఏ విధంగా ఇబ్బంది పెట్టడో కూడా మనకు తెలుసు. సిపిఎస్ రద్దన్నాడు, అది లేదు. ప్రతి నెల వేయాల్సినటువంటి జీతం అది లేదు. ఉద్యోగాలు సైతం మోసం చేసినటువంటి గనుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. అలాంటిది 5 ఏళ్లలో చేసినటువంటి పాలన ఏమీ లేదు. పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అరాచక పాలనతో మొత్తం రాష్ట్రాన్నే ఒక విధమైనటువంటి పరిస్థితిలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇంత దౌర్జన్య పాలన, అరాచక పాలన చేసిన వ్యక్తి ఈ రోజు మా దేవుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా కూటమి ప్రభుత్వం పైన ఈ విధంగా నిందలు వేయడం అనేది చాలా దురదృష్టకరం. ఈ మాటలు చూస్తా ఉంటే దెయ్యాలు వేదాలు అన్నట్టుగా ఉంది. అది కూడా మాట్లాడేది ఎవరంటే ఒక మనిషిని చంపేటువంటి మానవ మృగం ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి నోటి నుంచి మా దేవుడైనటువంటి, మా గొప్ప వ్యక్తి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద మాట్లాడేటువంటి అర్హత కూడా లేదని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ధనలక్ష్మి మొన్నే మీరు చూశారు, ఏమ్మా శిరీష, నువ్వు ఎన్ని అక్రమాలు చేసావు, ఎంత దోపిడీలు చేసావు మాకు తెలీదా? ఆధారాలతో చూద్దామా? నువ్వు పట్టుకోరా ఆధారాలు, నేను పట్టుకొస్తా అని మాట్లాడుతా ఉంది. ఇప్పుడే రివ్యూ మీటింగ్ లో తెలిసింది ఏంటంటే, ప్రభుత్వ భూములు, ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి బోర్లు కూడా వైసీపీ ప్రభుత్వదారులు ఆ ఇంట్లోపల ప్రహారీ కట్టించేసుకొని ఆ బోర్లను కూడా ఆక్రమించేశారు. నాడు నేడు స్కూల్స్ లో పడ్డటువంటి డబ్బులు కూడా సర్పంచ్ అకౌంట్లకి జమ అయిపోయినటువంటి పరిస్థితి. ధనలక్ష్మి వాళ్ళ అమ్మ సర్పంచ్ గా పనిచేసే ఆమె అకౌంట్ లో నాడు నేడు పనులు అక్కడ పడాల్సినటువంటి అవసరం ఏముంది? ఆ డబ్బులకి ఆవిడకి సంబంధం ఏంటి? ఇలాగా చాలా ఉన్నాయి మన దగ్గర ఆధారాలు. ఇవి కాదా అక్రమాలు? నీ తల్లి అకౌంట్ లో ఎంత డబ్బు పడింది, నీ అకౌంట్ లో ఎంత ప్రభుత్వ డబ్బులు పడ్డాయో ఒకసారి ఎంక్వైరీ తేల్చుకుందాం. మీరు మనం కూర్చోని ఒకసారి. నేను నా మేనిఫెస్టో, మా ప్రభుత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టో పట్టుకొని నేను వస్తాను. మీ 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మేనిఫెస్టో నువ్వు పట్టుకొని రా. ఎవరు సంవత్సర కాలంలో ఎంత చేశారు, 5 సంవత్సరాల కాలంలో నువ్వెంత చేసావు, మీ పార్టీ ఎంత చేసింది, మీ నాయకుడు ఎంత చేసిందో తేల్చుకుందాం. అది కాకుండా అనంతబాబు అరచేతిలో ఉండేటువంటి నువ్వు ఏది మాట్లాడమంటే అది మాట్లాడేసి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకునే పరిస్థితులు లేవు. మా ఉమ్మడి కూటమి నుంచి నాయకులు అందరూ సరైన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు మేము సంవత్సర కాలంలో మేము చేసినటువంటి సూపర్ 6 పథకాలను ఇంటింటికి తీసుకెళ్ళడానికి సూపర్ 6 సుపరిపాలన తొడిగడుగు అనే కార్యక్రమం మేము చేస్తూ ఉంటే ఏ గ్రామానికి వెళ్ళినా సరే ప్రజల నుంచి విశేషమైన స్పందన, ఎక్కడికి వెళ్ళినా సరే హారతులు పట్టి బ్రహ్మరథం పడుతున్నటువంటి పరిస్థితులు. ఇవి చూసి చలించలేక మా పైన బురద చల్లుతా ఉన్నారు. తేరగా ఉంది మా ఛానల్, ఆ ఛానల్ పెట్టుకుని ఏదైనా మాట్లాడేస్తే ఏదైనా చూపించేస్తారని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతా ఉన్నాం. మీరు కాదా, మీ అనంతబాబు కాదా రంగురాల వ్యాపారం చేసింది, మద్య వ్యాపారం చేసింది మీరు కాదా, అక్రమంగా కలప తరలించింది మీరు కాదా, గాంజా వ్యాపారం చేసింది అనంతబాబు కాదా, గిరిజన మహిళలను మోసం చేసి డమ్మీ ఎమ్మెల్యేలను చేసి ఆడుకున్నది నువ్వు కాదా, మీరు కాదా అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. తిరిగేసి ఎమ్మెల్యే భర్త ఇంత చేశాడు అంత చేశాడు, ఏం చేశాడు చెప్పాం మేమే, ఎలక్షన్ ముందు చెప్పాం, మేమే నష్టపోయాం, ఉద్యోగాల డబ్బులు పేర్లు పట్టి మేమే నష్టపోయాం, ఆ బురద మా మీద ఉండకూడదని మా ఆస్తులు అమ్మి అప్పులు చేసేసి ఇవన్నీ మేము అప్పులు తీర్చేసాము. ఈ రోజు కూడా ఎవరు కూడా మా మీద ఒక కంప్లైంట్ కానీ ఒక కేసు కానీ ఏమీ లేదు. అలాంటిది మళ్ళీ ఎప్పుడో పాత చింతకాయ పచ్చడి తీసుకొచ్చి ఇప్పుడు సంవత్సర కాలం తర్వాత మళ్ళీ చెప్తున్నా, ఇక బుర్ర పని చేస్తుందా లేదా అని అడుగుతా ఉన్నా. మొన్న మీ ఊరు ఏ ఊరు అండి అది? ధనలక్ష్మి ఊరు
రాజుపాలెం.
రాజుపాలెం. రాజుపాలెం మేము ఎమ్మెల్యే అయిన 3 నెలల్లో వర్షాకాలం వస్తే వరదంతా ఊరి మీదకి వచ్చేసి డ్రైనేజెస్ నిండిపోయి చాలా దారుణమైనటువంటి పరిస్థితి. సొంత ఊరు రోడ్డు మీద నీ ఇల్లు, నీ పుట్టింటికి నీ అమ్మ ఉన్న ఊరికి కూడా నువ్వు డ్రైనేజ్ తీసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేవి నువ్వు చెప్తేనే వినేదేంటి, ప్రజలు వినేదేంటి?
ఊరికే ఏం చేసుకోవాలంటే పరిస్థితిలో నువ్వు ఉన్నావు. నీ ఊరెళ్ళి నేను డ్రైనేజ్ తీపిచ్చి ప్రొక్లైన్ చేపించి ఎన్ని కార్యక్రమాలు చేసామన్న ఊర్లో దాదాపుగా 2-3 సార్లు విజిట్కి వెళ్ళాం. అక్కడికి ఏదైనా సమస్యలు ఉన్నాయని పరిష్కరించాం. అదే పంచాయతీలో నీ తల్లి సర్పంచ్ ఏం చేశారు? ఏమీ చేయలేదు. తిరిగేసి నువ్వు మా మీద నిందలు చల్లుతున్నావు. ఏం అభివృద్ధి చేసావు శిరీష? రికార్డింగ్ డ్యాన్స్ లా అని అడుగుతా ఉన్నావు. మేము వచ్చి కొత్తగా ఏం పెట్టలేదు. ఏజెన్సీ ప్రాంతంలో ఇక్కడ పండగ ఆచారాలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పటి నుంచో కల్చరల్ గా వస్తున్నటువంటి స్టేజ్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి. మేము వచ్చి కొత్తగా పెట్టలే. అనంతబాబు నువ్వు ఉన్నప్పుడు పెట్టావు స్టేజ్ ప్రోగ్రామ్, డీజే ప్రోగ్రామ్ అని. నీకు తెలుసు కదా రికార్డింగ్ డ్యాన్స్లు అంటే ఎలా ఉంటాయో, అవి వేరు రికార్డింగ్ డ్యాన్సులు. ఏమ్మా ధనలక్ష్మి, తెలుసుకొని మాట్లాడు. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం సహించేది లేదు. ఇంకా ఒక వ్యక్తి ఇప్పుడు సచివాలయ ఎంప్లాయీస్ ఇక్కడే చాలా మంది ఉన్నారు. చాలా మంది రిక్వెస్ట్ లెటర్స్ కోసం వస్తారు. అడిగిన ప్రతి ఒక్కరికి మేము లెటర్స్ ఇచ్చాం, ఒక్క రూపాయి తీసుకోకుండా. కనీసం పేపర్ ఖర్చు కూడా మేము తీసుకోవాలి, టీ ఖర్చు కూడా తీసుకోవాలి, కంప్యూటర్ టైప్ చేసే వ్యక్తికి కూడా రూపాయి ఇవ్వలే. ఎందుకంటే వాళ్ళకి పాపం 28,000 30,000 జీతానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి వాళ్ళకి? పాపం వాళ్ళే దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారని ఉచితంగా అడిగిన వాళ్ళకెల్లా 1000 పైన ఇచ్చుంటారు లెటర్స్. ఉత్తిగా ఇచ్చాం. పాపం చాలా మంది లెటర్స్ పనిచేసే, మేడం మీరు రిక్వెస్ట్ చేయడం వల్ల మాకు అనుకున్న ప్లేస్ మాకు వచ్చింది, నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ లో ఉంది, చాలా ధన్యవాదాలని చెప్పినటువంటి పరిస్థితులు ఉంటే ఒక లెటర్ కంట 50 నుంచి 1,00,000 రూపాయలు డిమాండ్ చేసామంట. అంటే గతంలో మీరు ఏమైనా తీసుకున్నారా? ధనలక్ష్మి అనంతబాబు చెప్పండి, మీరు తీసుకున్నారు కాబట్టి ఇలాంటి ఆలోచన మీకు వచ్చింది. మేమైతే ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదు. అవసరమైతే సచివాలయం సిబ్బంది ప్రతి ఒక్కరితో మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఏ వ్యక్తి అయినా నేను ఎమ్మెల్యేకి 50,000, 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు ఇచ్చానని చెప్తే ఇప్పుడే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. అంతేకాని నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. ఒక పిల్లోడు, ఒక వ్యక్తి అగ్రికల్చర్ అసిస్టెంట్ పాపం అనుకున్నాడు, వాడి మండలమే రంపచోడవరం మండలం, ముందు రంపచోడవరం మండలంలో చేసిన మళ్ళీ అక్కడే ఉద్యోగం కావాలంట. సొంత మండలంలో ఎన్ని సంవత్సరాలు చేస్తాడు? ఇంకా వేరే ప్రాంతంకి వెళ్ళరా? ఎవరైనా కడుపుతో ఉన్న మహిళలు ఉంటారు, డెలివరీ అయిన మహిళలు ఉంటారు. ఆ మండలంలో దగ్గరలో వాళ్ళకి ఇస్తే చేసుకుంటారు కదా మహిళలు. నువ్వు అబ్బాయివే కదా, కుర్రోడివే కదా, పక్క మండలం వెళ్ళొచ్చు కదా. అంత కాదంట, వాడికి సేమ్ మండలం అక్కడే కావాలట. అక్కడ అనుకున్న ప్లేస్ రాలేదని ఎమ్మెల్యే గారి మీద బుద్ధి చల్లేస్తాడు. అసలు ఏం హక్కు ఉంది వాడికి? వాడు ఉద్యోగం చేసేదే ఫేక్ సర్టిఫికేట్. ఇవన్నీ బయట తీస్తే ఏమవుతుంది? అనుకున్న ప్లేస్ రాకపోతే ఎమ్మెల్యే గారి మీద బుద్ధి చల్లేస్తాడా? అది కరెక్టా? అది పట్టుకొని నువ్వు అనంతలక్ష్మి.